హలో ఆల్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to Santuramya vlogs. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే please to subscribe to my channel. అలానే నా ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో మా అన్నయ్య వాళ్ళది కొత్త ఇల్లు కదా, కొత్త ఫ్లాట్ తీసుకున్నాడు. గృహప్రవేశం వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. అయితే ఇప్పుడు ఏంటంటే డీటెయిల్గా వాడి Full Home tour చూపించడానికైతే నేను ట్రై చేస్తాను. ఫస్ట్ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. నేనైతే అప్పటికప్పుడు అనుకున్న బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. ఇంట్లో అవైలబుల్గా అవకాడో అండ్ బ్రెడ్ ఉండే, అలానే స్వీట్ కార్న్ ఒకటి ఉండే. స్వీట్ కార్న్ మంచిగా ఆయిల్ చేసి, స్వీట్ పొటాటో కూడా మంచిగా క్లీన్ చేసేసి చిన్న చిన్న ముక్కలు చేసి కొంచెం ఆయిల్ చేసేసి రెండింటిని ఒకేసారి మూత పెట్టేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా అయితే తొందరగా ఉడికిపోతాయి. ఈ స్వీట్ పొటాటో అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి, ఎక్కడ మట్టి లేకుండా. సో మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తే తొందరగా ఉడుకుతాయని చెప్పేసి అలానే కట్ చేసి పెట్టేశాను. ఇక రిలయన్స్లో తక్కువ ప్రైస్లో 49 రూపీస్కి ఒక పీస్ అంటే తీసేసుకున్నాను. లోపల కొంచెం అయితే పాడైపోయింది, దాన్ని ఆ పార్ట్ని కట్ చేసి మంచి పార్ట్ని అయితే తీసేసుకుంటున్నాను. ఫస్ట్ టైం నేనైతే అవకాడో టోస్ట్ చేయడము యూట్యూబ్లో ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేసి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా అంటే చాలా సింపుల్, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేయొచ్చు, అలానే హెల్దీ కూడా. ఫస్ట్ కట్ చేసుకున్న అవకాడోలో కొంచెం సాల్ట్ వేసేసి స్మాష్ చేసుకోవాలి. తర్వాత మనకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసేసి ఇలా మిక్స్ చేసేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఉన్న టమాటోస్ అండ్ ఆనియన్సే ఉండే, అవే యాడ్ చేశాను. మీకు నచ్చితే క్యాప్సికమ్, క్యాబేజ్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కూడా వేసేసుకోవచ్చు. ఇంకా క్యారెట్, బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. బ్యాటర్ నందా ముందుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక నేనైతే బ్రెడ్ని అయితే టోస్ట్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని టోస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా నచ్చితే బటర్ ఉంటుంది కదా, బటర్తో కూడా టోస్ట్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా మనం బ్రెడ్ టోస్ట్ చేస్తున్నప్పుడు గరిటెతో ప్రెస్ చేస్తే అన్ని వైపులా ఈవెన్గా మంచిగా కుక్ అవుతుంది. తింటున్నప్పుడు ఒక క్రంచీనెస్ అనేది యాడ్ అవుతుంది, బాగుంటుంది అలా తింటుంటే. చూడండి ఎంత బాగా కలర్ వచ్చాయో. ఇలా వస్తే సరిపోతుంది. తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి బటర్ ఇందాక చెప్పినట్టు బటర్ వేస్తే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. పిల్లలకైతే బాగా నచ్చుతుంది బటర్ వేస్తే.
ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అందరికీ నచ్చుతుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేయడము, అలానే చాలా టైం అనేది సేవ్ అవుతుంది. వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. బ్యాచిలర్స్ కూడా ఏమీ ప్రిపేర్ చేయడానికి ఏమీ లేనప్పుడైతే ఇలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. జస్ట్ సింపుల్గా రెండే అంటే రెండే ఇంగ్రీడియంట్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రెడ్ అండ్ అవకాడో ఉంటే సరిపోతుంది. అవకాడోలో చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. రీసెంట్గానే నేను చూశాను. సో తక్కువ కాస్ట్లో, ప్రైజెస్ తక్కువ ఉన్నప్పుడు అవకాడో తెచ్చుకొని ఇలా టోస్ట్ చేసేసుకుంటే బాగుంటుంది. మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక నేనైతే స్వీట్ కార్న్ చాలా ఎక్కువగా వేసుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం. సో ఎక్కువగా స్ప్రెడ్ చేసేసుకొని తింటే చాలా బాగుండింది. మా హస్బెండ్కి అయితే స్వీట్ కార్న్ అస్సలు నచ్చదు. సో ఆయనకి వితౌట్ స్వీట్ కార్న్ చేసి ఇచ్చేసాను. నేను టోస్ట్తో పాటు ఉడకబెట్టిన sweet corn and sweet potato తీసుకున్నాను. సో ఇవే కాకుండా బాయిల్డ్ ఎగ్స్, స్ప్రౌట్స్ ఉంటాయి కదా, అవి కూడా మార్నింగ్ తీసుకుంటే మంచిగా ప్రోటీన్ అయితే అందుతుంది. కొంతమంది ఉంటారు వాళ్ళకి స్ప్రౌట్స్ అంటే అస్సలు నచ్చవు. అలా స్ప్రౌట్స్ నచ్చని వాళ్ళకి ఇలా టోస్ట్లో ఉడకబెట్టిన స్ప్రౌట్స్, సాల్ట్లో ఉడకబెట్టిన స్ప్రౌట్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా టోస్ట్ పైన వేసి ఇచ్చేస్తే ఈజీగా తినేస్తారు. ఇంకా మా బాబు కోసం అయితే టోస్ట్ వాడు తినడని చెప్పేసి ఇలా బియ్య పిండితో అట్లయితే వేస్తున్నాను. బియ్య పిండే అవైలబుల్ ఉంది, గోధుమ పిండితో మ్యాక్సిమం చేస్తాను. బియ్య పిండి అలానే ఓట్స్ పౌడర్ ఉన్నా నేనైతే ప్రిపేర్ చేస్తాను, కానీ ఇప్పుడు ఏవి అవైలబుల్ లేకుండే. సో ఇలా బియ్య పిండితో అట్లు వేసేసి మా బాబుకి ఇచ్చేస్తే హ్యాపీగా వాడే తినేసాడు. ఇంట్లో మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ చేసాము. లంచ్ అక్కడే చేసాము. మా వదిన వచ్చేసి chicken curry and pulao prepare చేసింది. వెజిటేబుల్ అంటే బగారా రైస్ ప్రిపేర్ చేసింది. బగారా రైస్కి చికెన్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుండింది. నెక్స్ట్ పిల్లలకి కూడా తినిపించేసి వాళ్ళని కూడా పడుకోబెట్టేసాము. ఈవినింగ్ చూస్తే ఇలా వర్షం పడింది. లొకేషన్ బాగుంది కదా అని చెప్పేసి వెంటనే కిందికి దిగేసి ఇలా షూట్ చేస్తున్నాను. ఇద్దరు పిల్లలు గొడుగు పట్టుకొని ఆడుకున్నారు. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. సో వాళ్ళని కూడా చిన్నగా వీడియో షూట్ చేస్తున్నాను. ఇలాంటి క్లైమేట్లో మనం ఫొటోస్ దిగితే చాలా బాగుంటుంది. అన్నయ్య వాళ్ళు ఉంటున్నది గేటెడ్ కమ్యూనిటీలో. ఇక్కడ చుట్టూరా కూడా గేటెడ్ కమ్యూనిటీసే ఉన్నాయి. సో hometour అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలా షూ ర్యాక్ అయితే ఉండింది. అలా 3 పోర్షన్స్ కింద హైట్లో ఇచ్చారు, కింద కొంచెం హాఫ్లో ఇచ్చారు కూర్చొని ఇలా షూస్ వేసుకోవడానికని.
ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో. ఇందులో ఏ woodwork యూజ్ చేశారు, ఎలా ఇంటీరియర్ వర్క్ చేయించుకున్నారు అనేది డీటెయిల్గా ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ డోర్కి అయితే ఇలా మెష్ డోర్ అయితే పెట్టించేసుకున్నారు. ఫస్ట్ వచ్చేసి హాల్ అన్నమాట. ఇదైతే చాలా స్పేషియస్గా ఉండింది. మా అన్నయ్య వాళ్ళు ఉంటున్నది సెమీ గేటెడ్ కమ్యూనిటీ. ఇందులో బిల్డర్ వచ్చేసి టైల్స్ చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. నాకు టైల్స్ మెయిన్గా బాగా నచ్చాయి, డిఫరెంట్గా యూనిక్గా ఉన్నాయి. ఇంకా ఈ టైల్స్ వచ్చేసి నాకు ఎందుకు గ్లాసీ ఫినిష్లా అనిపించింది, సో అందుకే మంచిగా షైన్ అవుతున్నాయి అనిపించింది. ఇంకా ఈ ప్లేస్లో అయితే సోఫా చేపించుకుంటారట ఫ్యూచర్లో. సో ఇప్పుడు మట్టుకైతే ఇలా చైర్స్ అండ్ బిన్ బ్యాగ్ వేసి ఉంచారు. ఈ హాల్కి వచ్చేసి 2 విండోస్ అయితే ఉన్నాయి. 2 విండోస్కి మా అన్న అయితే గ్రానైట్ ప్యానలింగ్ వేయించారు. మా ఇంట్లో అయితే గ్రానైట్ ప్యానలింగ్ అయితే ఫ్రేమ్ వచ్చింది. ఈ విండోకి అయితే ఫ్రేమ్ అయితే రాలేదు. సింపుల్గా ఓన్లీ వాల్కే గ్రానైట్ ప్యానలింగ్ లాగా వేయించాడు. ఇలా గ్రానైట్ ప్యానలింగ్ ఉంటే మనము ఏదైనా దుమ్ము పడ్డా ఈజీగా క్లీన్ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా ఫ్లాట్ తీసుకున్న వాళ్ళైనా, ఇండ్లు తీసుకున్న వాళ్ళైనా ఇలా విండోస్కి అయితే ఇలా గ్రానైట్ ప్యానలింగ్ ఇవ్వడం వల్ల చాలా అంటే చాలా లుక్ చాలా ఎలిగెంట్గా వస్తుంది. మేమున్న అపార్ట్మెంట్లో మా పై పోర్షన్ వాళ్ళకైతే ఇలా గ్రానైట్ ప్యానలింగ్ లేదు. సో వాళ్ళకి వర్షం పడ్డప్పుడు చల్లి వచ్చేసి గోడలకి ఇట్లా వాటర్ పట్టేసింది. సో అలా ఉండడం వల్ల గోడలు కూడా ఖరాబ్ అయిపోతాయి కదా. సో ఇలా గ్రానైట్ ప్యానలింగ్ చేయించుకుంటే లుక్ బాగుంటుంది. అలానే మనకి వాటర్ వచ్చినప్పుడు కూడా మంచిగా గోడని ప్రొటెక్ట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఫాల్ సీలింగ్ అయితే చూపించాను. ఈ ఫాల్ సీలింగ్ అనేది చాలా సింపుల్గా చేపించేసుకున్నారు. పెద్దగా హడావిడి ఏం లేకుండా సింపుల్గా ప్లెయిన్గా చేపించేసుకున్నారు. కొంతమంది గ్యాప్స్తో చేపించుకుంటున్నారు కదా, దానివల్ల దుమ్ము పట్టేస్తుంది. సో ఇలా ఫాల్ సీలింగ్ చేపించేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. లుక్ కూడా బాగా అనిపిస్తుంది. ప్రొఫైల్ లైట్స్తో సింపుల్గా ఇలా బాక్స్ టైప్గా ప్రొఫైల్ లైట్స్ పెట్టేసుకొని సీలింగ్ లైట్స్ పెట్టేసుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసి టీవీ యూనిట్ చూపిస్తున్నాను. ఈ టీవీ యూనిట్లో గ్లాస్ డోర్స్ అనేవి బ్లాక్ చూస్ చేసుకున్నారు. ఏమైనా మెస్సీగా ఉంటే కూడా కనిపించదు కదా. ఇలా ప్రొఫైల్ లైట్స్ కూడా పెట్టించేసాడు. సో దానివల్ల లైట్స్ వేసినప్పుడు చాలా బాగా కనిపిస్తుంది. మెయిన్గా నైట్ టైంలో అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇంకా టీవీ యూనిట్ అనేది సింపుల్గా ప్లెయిన్గా ఉండకుండా 2 షెల్ఫ్స్ అయితే ఓపెన్ షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. ఏమైనా షో ఐటమ్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇంకా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే టీవీ యూనిట్ కింద షెల్ఫ్స్ ఉంటాయి కదా, వాటిని రౌండ్గా మౌల్డ్ చేపించారు. ఏమైనా మనము నడుస్తుంటే తగలకుండా షార్ప్గా తగులుతుంది కదా, సో అలా తగలకుండా రౌండ్ షేప్లో చేపించారు. నేను దాన్ని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయలేదు. సో నెక్స్ట్ వచ్చేసి హాల్ నుంచి కిచెన్కి ఎంట్రన్స్ చూపిస్తున్నాను. వీళ్ళకి సపరేట్గా క్రాకరీ యూనిట్ అనేది ఇవ్వలేదు. వీళ్ళే ఇలా ఇంటీరియర్ వర్కర్ తోటి ఇలా చేపించేసుకున్నారు. అన్నయ్య వాళ్ళు woodwork and fall ceiling మొత్తము ఇంటీరియర్ డిజైనర్కి మాత్రమే ఇచ్చారు. అతను మా అన్నయ్య ఫ్రెండ్. సో అలా తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా బాగా చేపించేసుకోవచ్చు. సో అతను ప్రీవియస్గా చేసిన వీడియోస్ అన్నీ చూశాడు అండ్ లొకేషన్కి కూడా వెళ్ళి అబ్జర్వ్ చేసుకొని క్వాలిటీ అంతా చెక్ చేసేసుకొని మా అన్నయ్య woodwork అయితే స్టార్ట్ చేపించాడు. నెక్స్ట్ వచ్చేసి ఇది బాత్రూమ్. బాత్రూమ్ ఎదురుగా ప్లెయిన్గా ఉంటే ఈ వాల్కి టైల్స్ వేపించేసి ఇలా బాక్స్ పెట్టించేస్తే లుక్ చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ మిర్రర్కి ప్రొఫైల్ లైట్ వచ్చేలాగా పెట్టారు. ఇందులో 3 కలర్స్ అయితే వస్తాయి. మనం ఫేస్కి మేకప్ వేసుకున్నప్పుడైతే ఈ ప్రొఫైల్ లైట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఈ వాష్ బేసిన్ వచ్చేసి ఆన్లైన్లో బుక్ చేశారట. 2000 3000 సంథింగ్ ఏదో పడిందట. చాలా బాగుండింది, గోల్డ్ కలర్లో వచ్చింది కదా. నెక్స్ట్ బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇందులో టైల్స్ కూడా చాలా బాగా ఇచ్చారు అండ్ మోడర్న్ ట్యాప్స్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ పక్కన ఇలా wash basin and mirror set చేశారు. ఇక్కడ కూడా ప్లేస్ వేస్ట్ అవ్వద్దని చెప్పేసి కబోర్డ్ పెట్టేసుకున్నారు. అందులో సోప్స్, లిక్విడ్స్ ఏమైనా పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇది హాల్ నుంచి నెక్స్ట్ రాగానే మనం డైనింగ్ ఏరియాకి ఎంటర్ అయిపోతాము. ఇది చాలా స్పేషియస్గా వచ్చింది. దీన్ని ఆనుకొని బాల్కనీ కూడా ఉంటుంది. ఇందులో ఫాల్ సీలింగ్ కొంచెం డిఫరెంట్గా బాగుండేలా చేశారు. చూడండి, ఇందులో డైమండ్ షేప్ గ్లాస్ అనేది ఫాల్ సీలింగ్లో అటాచ్ చేశారు. దానివల్ల లుక్ ఇంకా బాగా కనిపించింది. మిగతా దానితో కంపేర్ చేస్తే ఈ డైమండ్ గ్లాస్ ఉన్న ఫాల్ సీలింగ్ అనేది చాలా అంటే చాలా బాగుండింది. నాకు ఇది బాగా నచ్చింది. సేమ్ డైమండ్ గ్లాస్ అనేది క్రాకరీ యూనిట్లో కూడా యూజ్ చేశారు. చాలా అంటే చాలా బాగా కనిపించింది. కొంచెం రిచ్ లుక్ ఇచ్చింది ఈ డైమండ్ గ్లాస్ పెట్టడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి హాల్లోనే ఒక ప్లేస్లో ఇలా పూజా రూమ్ అనేది సెట్ చేసుకున్నారు. ప్రతి ఇంటికి పూజా రూమ్ అనేది చాలా అవసరము. ఈ బిల్డర్ అనేవాడు అసలు ఎక్కడ ఏ ఫ్లాట్కి పూజ గది అనేది ప్రొవైడ్ చేయలేదు. సో సింపుల్గా మనకి బాగుండేలాగా, లుక్ కూడా మంచిగా ఉండేలాగా ఇలా సిఎన్సి కటింగ్ తోటి ఇలా సింపుల్గా పూజ గది అనేది సెట్ చేసుకున్నారు. ఈ డోర్స్ అనేవి లోపలికి వెళ్ళేలాగా కూడా సెట్ చేసుకున్నారు. దీనివల్ల కొంచెం ప్రాబ్లం అనేది వస్తుందట. సో ఈ ఇంజెస్ని చేంజ్ చేసేసి ఓపెన్ క్లోజ్ లాగా పెట్టుకునేలా అనుకుంటున్నారు. ఇలా డోర్ లోపలికి అన్నప్పుడు మనము పూజ ఫొటోస్ పెట్టుకుంటాం కదా, వాటిపై ఉన్న క్లాత్ అనేది అడ్డుగా వస్తుంది. సో ఇది క్లోజ్ చేపించేసుకొని మళ్ళీ సెట్ చేసుకుంటా అని చెప్పారు. ఇది పింట్రెస్ట్ యాప్ నుంచి చూస్ చేసుకున్నారట. సో అన్నీ పింట్రెస్ట్లో ఉన్నట్టుగా మనకి ఇంట్లో సెట్ అవ్వవు కదా, సో కొన్ని కొన్ని చేంజెస్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బాల్కనీకి ఎంటర్ అయిపోతున్నాము. ఇది బాల్కనీ అనేది కిచెన్కి డైనింగ్ హాల్కి అటాచ్డ్ ఉంటుంది. కిచెన్కి డైనింగ్ హాల్కి కంబైన్గా ఒకటే బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకు గేటెడ్ కమ్యూనిటీ ఎంట్రన్స్ కూడా కనిపిస్తుంది. వీళ్ళది సెమీ గేటెడ్ కమ్యూనిటీ. ఇప్పుడు చూపిస్తున్నదైతే క్లబ్ హౌస్. ఇందులో జిమ్, 2 హాల్స్, పెద్ద ఫంక్షన్స్ చేసుకోవడానికైతే 2 ఫ్లోర్స్లో 2 హాల్స్ అనేటివి ప్రొవైడ్ చేశారు. అలానే గెస్ట్ రూమ్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఉండడానికి ఒక 3-4 రూమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా పైన వచ్చేసి స్విమ్మింగ్ పూల్ కూడా ఉండింది. నేను ఇంకోసారి వెళ్ళినప్పుడు వీడియో అయితే షూట్ చేస్తాను. ఇప్పుడైతే వీడియో అయితే కంప్లీట్గా షూట్ చేయలేకపోయాను, వర్షం పడింది కదా. మీరు ఇందాక అబ్జర్వ్ చేస్తే ఇక్కడ బాల్కనీ వాల్కి కూడా వాళ్ళు గ్రానైట్ అయితే వేయించుకున్నారు. ఈజీగా క్లీనింగ్ పర్పస్ బాగుంటుంది. గ్రానైట్ అనేది చాలా అవసరము, వాల్స్ కానీ విండోస్కి కానీ చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి డైనింగ్ హాల్కి ఆనుకొని కిచెన్ అయితే ఉంటుంది. వీళ్ళ కిచెన్ చాలా స్పేషియస్గా ఉంటుంది. అలానే డైనింగ్ హాల్ పక్కనే ఉండడం వల్ల ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అసలు కంజెస్టెడ్గా అనిపించదు. ఈజీగా 3-4 మెంబర్స్ అయినా ఈజీగా కిచెన్లో ఉండి వర్క్ చేసుకోవచ్చు. కిచెన్లో ఇలా మంచిగా విండో ఇచ్చారు. దీనికి కూడా గ్రానైట్ ప్యానలింగ్ అనేది చేపించుకున్నారు. విండోస్కి మెయిన్గా కొంతమంది వుడ్తో ప్యానలింగ్ చేపించుకుంటారు. సో దానివల్ల మనకి చెదలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇలా గ్రానైట్తో విండో ప్యానలింగ్ చేపించుకుంటే మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలానే చెదలు కూడా ఏమీ రావు. సో అలా విండో నుంచి చూస్తే చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా కనిపిస్తుంది. సో పిల్లలు అక్కడ ఆడుకున్నప్పుడు ఇక్కడ కిచెన్లో వర్క్ చేసుకుంటూ కూడా చూసుకోవచ్చు. మా వదిన అయితే, మా వదినకి ఒక పాప కూడా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న ఏరియాలో బిల్డర్ అనేవాడు ఒక గోడను మాత్రమే ఇచ్చాడు. వీళ్ళే అటువైపు గోడకు అటువైపు పూజ గది, ఇటువైపు కబోర్డ్స్ పెట్టించేసుకున్నారు. దానిపైన గ్రానైట్ కూడా వేయించేసుకున్నారు. చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది కదా. ఈ ఐడియాస్ అనేటివి ఇంటీరియర్ వర్కర్కి మనమే ఇవ్వాలి. సో వాళ్ళకి అంత పెద్దగా ఏమీ తెలీదు. కొంతమంది డిజైనర్స్ అయితే చాలా బాగా ఐడియాస్ చెప్తారు. కొన్ని కొన్ని చెప్పని చోట మనకి నచ్చిన విధంగా కన్వీనియంట్గా ఎలా పెట్టించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మనం చెప్పేసి చేపించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఇంటీరియర్ వర్కరే, ఇంటీరియర్ డిజైనరే ప్రొవైడ్ చేశారు. వీళ్ళు ఉంటున్నది ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి వీళ్ళకి బాల్కనీ పెద్దగా ఇవ్వలేదు. పైన ఫ్లోర్ వాళ్ళకి బాల్కనీ ఇంకొంచెం స్పేషియస్గా వస్తుంది. అలానే చిల్డ్రన్స్ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్గా ఒక బాల్కనీ కూడా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ గ్యాస్ సిలిండర్ అనేది బయట పెట్టించేసుకున్నారు. లోపల పెడితే దానికోసం సపరేట్గా ప్లేస్ అనేది ఆక్యుపై అవుతుంది. సో బయట పెట్టుకోవడం వల్ల మనకి కొంచెం స్పేస్ అనేది కలిసి వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మాప్ స్టిక్స్, వైపర్స్ అన్నీ పెట్టేసుకోవడానికి, వైప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసుకోవడానికి ఇలా గోడకి ఇలా పెట్టించేసుకున్నారు. ఇది కూడా బాగుండింది. కొన్ని కొన్ని ఐడియాస్ అనేవి కొన్ని హోమ్ టూర్స్లో చూస్తేనే తెలుస్తుంది. సో ఇలాంటివి చిన్న చిన్నవి ఎందుకు చెప్తున్నానంటే మీరు కొత్తగా ఫ్లాట్లో ఇంటీరియర్ వర్క్, woodwork చేయించుకుంటే ఇలాంటివి బాగా హెల్ప్ అవుతాయని చెప్పేసి కొంచెం డీటెయిల్గా చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి మనకి హెడ్ లెవెల్ స్టోరేజ్ అనేది వీళ్ళు కంప్లీట్గా ప్రొవైడ్ చేసుకోలేదు. ఇలా ఫస్ట్ హెడ్ లెవెల్ కబోర్డ్లే పెట్టించేసుకున్నారు. ఓపెన్ కబోర్డ్స్ అనేటివి పెట్టించేసుకోలేదు. ఇలా గ్లాస్ డోర్స్ అనేటివి పెట్టించేసుకున్నారు. గ్లాస్ డోర్స్ అనేవి 3 రకాలుగా ఉంటాయి. ఒకటి వైట్ గ్లాస్, ఒకటి బ్లాక్ గ్లాస్, ఇంకోటి ఫ్లూటెడ్ గ్లాసెస్ అనేటివి ఉంటాయి. వీళ్ళైతే బ్లాక్ ప్రొఫైల్ డోర్ని అయితే చూస్ చేసుకున్నారు. ఇది మా ఇంట్లో కూడా ఉండింది. ఇలాంటివి ఈ మధ్యలో ట్రెండ్ అవుతున్నాయి కదా, చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. బయట నుండి కూడా ఏ ఐటమ్స్ పెట్టుకున్నాం అనేవి కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో సాఫ్ట్ క్లోజర్స్ అయితే యూజ్ చేశారు ఈ కబోర్డ్స్కి. ఇంకా ఫస్ట్ మా అన్నయ్య వచ్చేసి ఈ వాష్ బేసిన్ ఉన్న ఏరియా ఉంది కదా, ఇక్కడ పూజ గది సెట్ చేపించుకుందాం అనుకున్నాడు. అదంతా తీసేసి కూల్ చేసి పూజ గది చేపించుకుందాం అనుకున్నాడు. ఈ వాష్ బేసిన్ అనేది అప్పుడు రైట్ సైడ్ పూజ గదికి రైట్ సైడ్ వచ్చేది. సో కిచెన్ కౌంటర్ టాప్ అనేది చాలా తక్కువగా ఉండేది. కానీ ఆ ఐడియా అనేది పక్కన పెట్టేసి ఇలానే బిల్డర్ ఎలా ఇచ్చారో అలానే పెట్టేసుకున్నారు. దీనివల్ల కిచెన్ చాలా స్పేషియస్గా అనిపించింది. సో అలా పూజ గది ఇక్కడ పెట్టించుకోవడం బెటర్ అనిపించలేదు నాకైతే. వీళ్ళు తీసుకున్న డిసిషనే బాగుండింది. సో పూజ గది డైనింగ్ హాల్లో ఈజీగా సెట్ అయిపోయింది. ఇక్కడ వాష్ బేసిన్ పైన ప్యూరిఫైయర్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. ప్యూరిఫైయర్ హైడ్గా ఉంటేనే బాగుంటుంది కదా. ఇంకా కిచెన్ అనేది లుక్ బాగా కనిపించడానికి కిచెన్కి ఇలా చిన్నగా ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేశారు. దానికి హ్యాంగింగ్ ప్రొఫైల్ లైట్స్ అనేటివి పెట్టారు. దానివల్ల లుక్ బాగా కనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్రాకరీకి పక్కనే ఇందాక ఎంట్రన్స్లో క్రాకరీ ఉంది కదా, హాల్ పక్కనే క్రాకరీ వెనక సైడ్ ఇలా మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉండింది. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చాడు. ఇందులో ఉన్న టైల్స్ అనేటివి అన్ని రూమ్స్లో ఉన్న టైల్స్ కాకుండా మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం టైల్స్ అనేటివి సపరేట్గా ఇచ్చారు. ఇందులో కొంచెం గ్లాసీ ఫినిష్ కాకుండా మ్యాట్ ఫినిష్ అనిపించింది. ఈ టైల్స్ అనేటివి woodwork wood model tiles అనేటివి ఇచ్చారు. మీరు ఇంతవరకు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే వీళ్ళు చూస్ చేసుకున్న కలర్స్ అన్నీ చాలా డీసెంట్గా లైట్ కలర్స్ అనేటివి చూస్ చేసుకున్నారు. ఇంకా అన్నిట్లో కబోర్డ్స్‌కి గ్లాస్ ఫినిష్ డోర్సే, గ్లాస్ ఫినిష్ షీట్సే వీళ్ళు యూజ్ చేశారు. దానివల్ల మంచిగా షైన్ అవుతుంది. ప్లస్ ఏమైనా మరకలు పడ్డా ఈజీగా వైప్ చేసుకోవచ్చు. ఇక్కడ వార్డ్రోబ్ అనేది చూపిస్తున్నాను. ఇది సింపుల్‌గా నార్మల్‌గా షెల్ఫ్స్ ఇచ్చేసి దీనికి కూడా ప్రొఫైల్ లైట్స్ అనేటివి పెట్టించేసుకున్నారు. అది ఓపెన్ చేయగానే ప్రొఫైల్ లైట్ అనేది ఆన్ అవుతుంది. ఈ మధ్య కాలంలో ఇలాంటివి చాలా పెట్టించేసుకుంటున్నారు కదా! ఇంకోవైపు లాకర్ అనేది ఇచ్చేసుకున్నారు. ఇలా వార్డ్రోబ్ ఓపెన్ చేయగానే ఇలా ప్రొఫైల్ లైట్స్ పెట్టడం వల్ల మనకి ఎక్కడెక్కడ ఏ ఐటమ్స్ ఉండేటివి మంచిగా కనిపిస్తాయి. చూడ్డానికి కూడా డీసెంట్‌గా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ విండో కింద సీటింగ్ లాగా పెట్టించేసుకున్నారు. ఈ ప్లేస్‌లో మంచిగా కూర్చొని చిల్ అవ్వచ్చు, మాట్లాడుకోవచ్చు. చాలా బాగుండింది ఈ ఏరియా కూడా. ఈ విండో కూడా గ్రానైట్ ప్యానలింగ్ అయితే చేపించేసుకున్నారు. దాదాపు అన్ని విండోస్‌కి గ్రానైట్ ప్యానలింగ్ వేయించుకున్నారు. ఇక్కడ డ్రాయర్ లాగా ప్రొవైడ్ చేసుకొని మా కోడలు బట్టలన్నీ అందులో పెట్టించేశారు. ఇందులో జస్ట్ పుల్ అవుట్ అయితే ఇచ్చేసుకున్నారు. ఈ ప్లేస్ కూడా చాలా బాగుండింది. ఇక్కడ నుంచి చూస్తే కూడా మనకి వ్యూ బాగా కనిపిస్తుంది. నేనైతే ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. ఎందుకంటే మీకు కూడా, చూస్తున్న మీకు కూడా మంచిగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇలా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపించేస్తున్నాను. నేనైతే ఈ వీడియోలో ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకున్న వాళ్ళకైనా, ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకైనా woodwork ఎలా చేపించుకోవాలనేది ఒక ఐడియా వస్తుందని చెప్పేసి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీళ్ళు వాడిన వుడ్ అనేది గ్రీన్ ప్లై అండి. అది కెమికల్లో ఒక 2-3 డేస్ సోక్ చేసి దాన్ని తయారు చేస్తారు. దానివల్ల చెదలు అనేవి ఎక్కువగా రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. 10 ఇయర్స్ వరకు వాళ్ళు వారంటీ ఇచ్చారు. సో ఇటువైపు ఒక చిన్నగా ఫోల్డబుల్ టేబుల్ అనేది పెట్టించేసుకున్నారు. దీనివల్ల ఏమన్నా వర్క్ చేసుకోవడానికి, బెడ్రూమ్లో వర్క్ చేసుకోవడానికి ఈజీగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ యూనిట్ చూపిస్తున్నాను. డ్రెస్సింగ్ యూనిట్ కూడా చాలా సింపుల్గా హాఫ్ మూన్ టైప్గా చేపించేసుకున్నారు. దీనికి రెండు ప్రొఫైల్ డోర్స్, గ్లాస్ డోర్స్ అనేటివి పెట్టించేసుకున్నారు. చెప్పాను కదా, అన్నీ గ్లాస్ ఫినిష్ షీటే యూజ్ చేశారు అన్ని కబోర్డ్స్కి. సో ఇక మ్యాట్ అనేది ఓన్లీ ఆర్చ్కి, కిచెన్ ఆర్చ్కి, అలానే డైనింగ్ ఆర్చ్కి మాత్రం మ్యాట్ ఫినిష్ యూజ్ చేశారు. మిగతా వాటన్నిటికీ అన్ని కబోర్డ్స్కి గ్లాస్ ఫినిష్ షీట్సే యూజ్ చేశారు. ఇది వచ్చేసి Children bedroom. Children బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ కూడా నీట్గా సింపుల్గా ఇచ్చేసుకున్నారు. అన్ని రూమ్స్లో సింపుల్గా డీసెంట్ కలర్స్ అనేటివి చూస్ చేసుకున్నారు. దానివల్ల లుక్ అనేటివి చాలా బాగా కనిపించింది నాకైతే. Fall ceiling and woodwork రెండు ఒకరే చేశారు. సో అంతా కలిపి ఒకేసారి మాట్లాడేసుకున్నారు. వుడ్ ప్యానలింగ్ కూడా అతనే చేశాడు. మనకి ఏమేం కావాలి, అలానే ఎలక్ట్రిక్ వర్క్ కానీ మొత్తం వాళ్ళకే అప్పచెప్పారు. మనం మళ్ళీ మళ్ళీ సపరేట్గా వేరే వాళ్ళకి ఇచ్చుకోకుండా కంప్లీట్గా ఒకే ఇంటీరియర్ వర్కర్కి ఇచ్చేశారు. సో అలాగైతే మనకి పని తక్కువ అవుతుంది. మనం మన పనులు చేసుకుంటూ మధ్య మధ్యలో వెళ్ళి చూసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా మా అన్నయ్య వాళ్ళ ఇల్లు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఈ సెమీ గేటెడ్ కమ్యూనిటీలో ఇంకా ఏమేమి ఉన్నాయి, బిల్డర్ ఏమేమి ప్రొవైడ్ చేశారు అనేటివి డీటెయిల్గా నేను ఇంకో వీడియోలో నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా woodwork చేయించాలనుకుంటే ఈ వీడియోనైతే వాళ్ళకైతే షేర్ చేయండి. సో that వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది కదా. సో ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. See in the next video.